సముద్రంలో దొరికిన ఆధారాలు Dwaraka నగరం కేవలం కథ కాదని, నిజంగా ఉనికిలో ఉందని నిరూపించేందుకు శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తున్నాయి. గుజరాత్లోని ఆధునిక Dwaraka సమీపంలో అరేబియా సముద్రంలో ఈ నగరం యొక్క శిథిలాలు కనుగొనబడ్డాయి. ఇప్పుడు ఆ ఆవిష్కరణల గురించి వివరంగా చూద్దాం. ప్రారంభ తవ్వకాలు 1930, 1960లు. 1930లో హిరానంద్ శాస్త్రి, 1963లో HD Sankalia, archaeologist, survey of India ఆధ్వర్యంలో భూమి మీద తవ్వకాలు చేశారు. క్రీస్తు పూర్వం 2000 నుంచి ఆధునిక కాలం వరకు నిరంతర సంస్కృతి ఆధారాలు దొరికాయి. కుండలు, లోహ వస్తువులు, సీసపు ముద్రలు కనిపించాయి. కానీ ఇవి సముద్రంలో మునిగిన నగరానికి సంబంధించినవి కావు. సముద్ర తవ్వకాలు 1983, 1990. ఏఎస్ఆర్ రావు నేతృత్వంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో మెరైన్ ఆర్కియాలజీ యూనిట్లు చెందిన ఎస్ఆర్ రావు 1983, 1990 మధ్య సముద్రంలో తవ్వకాలు చేశారు.